చీర అంటే వేదాంత అర్థం వేరు, కానీ వస్త్రం అంటే, వస్త్రము అంటే వసించి ఉండి త్రా రక్షించున్నది అని అంటారు వస్త్రము అంటే. కానీ ఈరోజు ఆ వస్త్రాలే సరిగ్గా లేవు. ఎక్కడ చూసినా చినిగిపోయిన బట్టలే, చించుకున్న బట్టలే. ఎంత చినిగిన బట్ట అయితే అంత రేట్ ఎక్కువ. కానీ అలాంటి అశాస్త్రీయమైనవి ఎంకరేజ్ చేయకుండా మంచి వస్త్రాలని ఇస్తూ ఆడవాళ్ళ గౌరవాన్ని పెంచుతూ సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మ బట్ట కట్టుకునేటప్పుడు ఒక మంత్రం చెప్తూ ఉంటారు మన పెద్దలు. వస్త్రంలోకి చంద్రుని ఆవాహన చేస్తారు. కట్టుకునేవాడికి చల్లగా ఉండాలి బట్ట, ఆ కట్టుకున్నవాడు మనస్సు ప్రశాంతంగా ఉండాలి. తద్వారా లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాడితో శత్రుత్వాన్ని పెట్టుకోవాలనుకునేవాడు కూడా ఆ వస్త్రాన్ని చూడగానే మిత్రుడైపోవాలి అంటారు.